మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చక్కగా ఇలాగ మాట్లాడుతూ ఉంది. నేను ఈ దినము కుటుంబాల గురించి నేను కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. చాలా కాలం నుంచి కుటుంబాల గురించి నేను చెప్తూ ఉన్నాను. అయితే కుటుంబము అనేటువంటిది అది ఒక బలమైనటువంటి రక్షణ. ఆ రక్షణ అనేటువంటిది మనము ఆనందం కొరకు అనుకుంటా ఉన్నాం, ఏమాత్రము కాదు. కుటుంబము అంటే భర్త, భార్య, పిల్లలు, బంధువులు, వీళ్ళందరూ కూడా రెండు కుటుంబాలు కలిస్తే ఒక బలమైన కుటుంబము. ఆ కుటుంబానికి ఒక బలమైనటువంటి ప్రహరీ గోడ లాంటిదన్నమాట, కాపుదల. సో ఇక్కడ బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు మాట్లాడే మాట ఏంటంటే, చాలా చక్కగా ఒక మాట మాట్లాడతారు. ఏమని చెప్తున్నాడు దేవుని యొక్క వాక్యంలో? ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను, భర్త భార్యకును అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపవలెను, వారి వారి ధర్మములు నడుపవలెను. ఈ విషయాన్ని నేను కొంచెం క్లారిటీగా మీకు చెప్తాను. ధర్మము అంటే అర్థం ఏమిటంటే, భార్య భర్త ఎడల ఏ విధమైనటువంటి పనులు కార్యక్రమాలు చేయాలో అలాగ చేయుట ధర్మము. భర్త భార్యకు ఏ విధమైనటువంటి విధి విధానాలు ప్రకారముగా ఆవిడకి ఏ రకమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వాలో అది ఇవ్వుట. అలాగనే దాంపత్య జీవితంలోనూ కూడా ఒకరి ఎడల పరస్పర అంగీకారము, సంతోషముతో ఒక మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి ఒక మంచి కాపురాన్ని వాళ్ళు కలిగి ఉండడమే ఒక మంచి ధర్మం. నిజమే కదా మరి? ప్రస్తుతము ఈ లోకంలో ప్రియమైన వాళ్ళరా ఎలా ఉంది? పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు? పెళ్ళిళ్ళు ఎందుకు పాడైపోతున్నాయి? ఎందుకు విడిపోతూ ఉన్నారు? ఎందుకు గొడవలాడుతున్నారు? ఎందుకు సమస్యలను పెద్దవి చేసుకుంటున్నారు?
ఏ విధము చేత ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి అని అంటే, నేను అంటాను కదా, భార్య భర్తకు, భర్త భార్యకు సరైనటువంటి ఆ యొక్క విధి విధానాలతో కూడినటువంటి మరి ధర్మము, ఒక మంచి మర్యాద లోపించటం వలన ఈ సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. మనకు తెలిసిన మాటే, take respect and give respect. If you give respect you will be happy. నువ్వు ఒక మనిషికి ఒక మంచి గౌరవాన్ని ఇస్తే నువ్వు ఆనందంగా ఉంటావు. సో అలాగా భర్త ఎడల భార్య, భార్య ఎడల భర్త కలిసి ఆ యొక్క మంచి రెస్పెక్టబుల్ కలిగినటువంటి ఒక మంచి గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుండాల. ఇవి సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. పెళ్ళి ఆడంబరంగా చేసుకుంటున్నారు, అందులో ఏమీ తక్కువ లేదు. చక్కనైనటువంటి భోజనాలు పెడుతున్నారు, అందులోనూ తగ్గలేదు. మంచి బంగారాలు వగైరా కార్యక్రమాలు అన్నీ కూడా ఇచ్చి పుచ్చుకుంటున్నారు, అందులోనూ అసలు తగ్గట్లేదు. కట్న కానుకలు తీసుకుంటున్నారు, బళ్ళు, వాహనాలు, కార్లు రకరకాల అన్నీ తీసుకుంటున్నారు. చాలా బాగానే ఉంది. బంధువులు అటు బంధువులు ఇటు బంధువులు కూడా కలిసి ఒక రకమైనటువంటి ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో చక్కని పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు. సంతోషం. చక్కని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, సంతోషం. అది ఎంతవరకు నిలుస్తుంది? అది ఎంతవరకు నడుస్తుంది? అది ఎంతవరకు నడుస్తుంది? ఆలోచించండి. ఎందుకు విచ్ఛిన్నమైపోతున్నాయి అని అంటే, నేను ఫస్టే చెప్పాను, సరైనటువంటి ధర్మాలు చేయక, భార్య భర్త ఎడల, భర్త భార్య ఎడల సరైనటువంటి విధి విధానాలు లోపించటం వల్ల. నేను ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఏంటి ఆ విషయం అంటే, ప్రియమైన వాళ్ళరా, పెళ్ళైనటువంటి మొదటి రోజే, పెళ్ళైనటువంటి మొదటి రోజు నుంచే పిల్ల తల్లి లేక తండ్రి వాళ్ళకి, ఆ పిల్లకి రకరకాలైన విషయాలు చెప్తారు. పిల్లవాడు తల్లి లేక తండ్రి ఏ విధముగా నడాలో చెప్తూ ఉంటుంటారు. కొంతమంది మంచి తల్లిదండ్రులు ఏమి జరిగినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా సర్దుకుపోవాలి బాబు అని చెప్తారు. కొంతమంది తల్లిదండ్రులు అత్తగారిని కట్టమడుగు, అత్తగారిని బండి అడుగు, అత్తగారిని ఉంగరం అడుగు, అత్తగారిని ఏమో ఒక మంచి వాచి అడుగు, లేదంటే ఒక మంచి కారు అడుగు, నువ్వేమీ అడగకపోతే నువ్వు వాళ్ళ దగ్గర లోకువైపోతావు అని ఇటు తల్లిదండ్రులు ఏం చేస్తారు, కొంతమంది ఇలా చెప్తూ ఉంటారు. మంచి తల్లిదండ్రులు అయితే మనకేం అవసరం లేదబ్బాయి, నీ భార్య నీతో చక్కగా ఉంటే చాలు, నువ్వు నీ భార్య హ్యాపీగా ఉంటే చాలు అని మంచి తల్లిదండ్రులు మాట్లాడతారు. ఇటు తల్లి వైపు మరి భార్య వైపు తల్లి తండ్రి ఏం చెప్తారు? తండ్రి పాత్ర తక్కువ ఉంటుంది.
భార్య తల్లిదండ్రుల వైపు మాట్లాడితే తల్లిదండ్రుల్లో తండ్రి పాత్ర చాలా తక్కువ ఉంటుంది, తల్లి పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ తల్లి కూతురికి చెప్తుంది, ఏం చెప్తుంది తెలుసా? మంచి తల్లి, అమ్మా అత్తగారికి గౌరవం ఇవ్వాలి, మామయ్య గారికి గౌరవం ఇవ్వాలి, ఒకవేళ మరిది గారున్నా ఆడపడుచున్నా వారిని నువ్వు చాలా ప్రేమించాలి. ఎందుకంటే నువ్వు ఒక ఇంటి దగ్గర నుంచి ఇంకో ఇంటికి వెళుతున్నావు. మన విధానాలు వేరుగుంటాయి, వాళ్ళ విధానాలు వేరుగుంటాయి, మన మాటలు వేరుగుంటాయి, వాళ్ళ మాటలు వేరుగుంటాయి, మన పద్ధతులు ఆచారాలు వేరుగుంటాయి, వాళ్ళ పద్ధతులు ఆచారాలు వేరుగుంటున్నాయి. కాబట్టి పుట్టినింటి నుంచి మెట్టినింటికి నువ్వు వెళుతున్నావు కాబట్టి అక్కడ ఏమి జరిగినా మా మర్యాద పోకుండా నువ్వు అక్కడ నీ కాపురాన్ని చేసుకోవాలి. ఒకవేళ అక్కడ సమస్య వచ్చిందనుకో, అక్కడ ఏదైనా చిన్న గొడవ జరిగిందనుకో, ఒకవేళ ఏదైనా రకరకాలవి జరిగాయి అనుకో, అవి మా చెవిలో పడకుండా ఉండాలి. మా చెవిలో పడకూడదు. నీ కాపురాన్ని నువ్వే చక్కదిద్దుకోవాలి. ఈవేళ మేము తల్లిదండ్రిగా ఉంటాము, నీకు అయ్యి చెప్తాము. మేము ఒకవేళ లేకపోవచ్చు, అప్పుడు ఎవరు నీ కాపురాన్ని సరిదిద్దుతారు? ఎవరు సరిదిద్దుతారు? నువ్వే సరిదిద్దుకోవాలా. స్నేహితులు సలహాలు తీసుకోకూడదు, నీతోటి ఉన్నటువంటి పక్కవారి సలహా తీసుకోకూడదు, ఇంకొకరు ఎవరి సలహా తీసుకోకూడదు, ఎవరి మాటలు వినకూడదు. నీవే నీ కాపురాన్ని చాలా చక్కగా నడిపించుకోవాలి. అదే ధర్మం. నిన్ను నువ్వు పుట్టిన మొదలుకొని ఇప్పటి వరకు ఒక 20-25 సంవత్సరాల వరకు మేము పోషించాము, మీకు విద్య నేర్పించాము, మీకు రకరకాలైనటువంటి విధంగా నిన్ను పైకి తీసుకొచ్చాము, ఒక అతని చేతిలో పెట్టాము. ఆ తర్వాత నువ్వు అతనితో ఎన్ని సంవత్సరాలు నడుస్తావో అన్ని సంవత్సరాలు అది నీ ఇష్టం, నీ యొక్క క్యాపబుల్ మీద ఆధారపడి ఉంది, నీకున్నటువంటి మంచి రెస్పెక్ట్ మీద ఆధారపడి ఉంది. నువ్వు చేస్తున్నటువంటి అక్కడ మరి పని కార్యక్రమాల వలన అక్కడ నీకు ఉంటుంది. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా అని ఒక్కొక్క తల్లి చెప్తారు. మరి ఇంకొక సెకండి తల్లులు ఉంటారు కొంతమంది. ఏ తల్లులు? సెకండి తల్లులు. ఆ తల్లులు ఏం చెప్తారు తెలుసా? ఉదయం లేచినటువంటి కూతురు చీపురు పట్టుకున్న మొదలుకొని రాత్రి పడుకునే గిన్నెలు తోమేంత వరకు అలా మాట్లాడుతూనే ఉంటారు, అలా మాట్లాడుతూనే ఉంటారు, అలా మాట్లాడుతూనే ఉంటారు. నువ్వు అర్జెంటుగా నువ్వు అంత త్వరగా లెగవలసిన అవసరం లేదు. అక్కడున్న ఇంట్లో వాళ్ళకి అందరికీ నువ్వు లోకు అయిపోతావు. ఏ నువ్వు కట్నం పట్టుకెళ్ళలేదా? నువ్వు సారీ సీరీ పట్టుకెళ్ళలేదా? నువ్వు కారు గీరు మోటార్ బైకులు ఇచ్చాం కదా, నువ్వేమన్నా నాలుగు పని మనిషి పెట్టి అనేటువంటి మాటలు ఆ యొక్క మంచి ఆ ఆడబిడ్డకి, మనకి కూతురికి మోపుతారు.
నీ కాళ్ళ దగ్గర టీ రావాలా అని చెప్తుంది చెడ్డ తల్లి. నువ్వెందుకు వాళ్ళందరికీ కూడా టీలు పట్టుకోవాలి, నువ్వెందుకు వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి, నువ్వెందుకు వాళ్ళ బట్టలు ఉతకాలా, ఇలాంటివన్నీ కూడా తల్లి కూతురికి నేర్పడం వల్ల ఏమవుతుందో తెలుసా అండి? ఈ పిల్ల అనుకుంటుంది పాపం ఏమీ తెలియదు, ఆహా ఇదే కావచ్చు జీవితం, ఇది మంచి పద్ధతి ఏమో, నేనెందుకు చేయాలి, నేనెందుకు వాళ్ళకి దాసీగా ఉండాలి, నేను వాళ్ళ మాటలు వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను చదువుకున్నాను, డిగ్రీ చేశాను, ఒకళ్ళు ఉద్యోగం చేస్తున్నాను, లేదంటే ఇంకా రకరకాలైనటువంటి జ్ఞానం కలగ ఉంది నాకు, నేను బతకలేనేటి అనేటువంటి ఆలోచన ఈ పిల్లలకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ పనికి మాలిన తల్లులు చేస్తున్నటువంటి పనికి మాలిన విధానం ఏంటంటే కూతురు బ్రతుకు సర్వనాశనం చేసేస్తుంది. నీ దగ్గర 25 సంవత్సరాలు ఉందమ్మా, భర్త దగ్గర 40-50 సంవత్సరాలు ఉండాలమ్మా. అలాంటి 40-50 సంవత్సరాలు ఉండవలసినటువంటి ఆ అల్లుడి ఇంట్లో నీ కూతురుకి నేర్పాల్సిన విధానాలు ఇవి కాదు. నీవు ఒక ఇంటికి వెళ్ళావు కాబట్టి ఆ ఇంట్లోనే నీ యొక్క జీవితము చక్కగా. ఒకరోజు చిన్న సమస్య వస్తుంది, ఒకరోజు చిన్న బాధ వస్తుంది, ఒకరోజు చిన్న ఇబ్బందులు వస్తాయి. సర్దుకుపోయామనుకోండి, ఆ ఇంట్లో నీకు మంచి బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఈ తల్లి అలా చెప్పదు, నా కూతురు పాడైపోతుంది, నా కూతురు అలిసిపోతుంది అని కాపురం కూడా సరిగా చేయించలేనటువంటి తల్లి కూడా తల్లి ఉంటుంది. చాలా విచారం కదండి. నీ కూతురు గొంతు నువ్వే కోసేస్తున్నావు, నీ కూతురు యొక్క బతుకు నువ్వే పాడు చేస్తున్నావు. అక్కడ నిన్నెవరైనా తిట్టినా కొట్టినా ఏమన్నా అన్నా వెంటనే వచ్చే మేము చూసుకుంటాం, నిన్ను ఎందుకు చూడరో మేము అడుగుతాం అంటున్నారు ఈ తల్లులు. చాలా తప్పండి అది. బైబిల్ చెప్తుంది, అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మరి ప్రియమైన వాళ్ళరా, 7వ అధ్యాయము ఏమన్నాడు? భర్త భార్యకును అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను. అంతే. ఒకడు పెళ్లి చేసి ఒకరు చేతులు పెట్టేశావు, కొడుకు పెళ్లి చేసేసేసి ఒక అమ్మాయిని అప్పగించారు, ఇంకా వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారు, ఇంక మనకు సంబంధం లేదు. ఒకవేళ ఏదన్నా వాళ్ళు పడిపోతున్నారా మనం లేపాలి, భోజనం లేదా మనం భోజనం, బట్టలు తక్కువే బట్టలు ఇవ్వాలి, అంతే తప్ప ఆ భార్య భర్తలు ఇద్దరి మధ్యలో మనం గోడలా నిలబడకూడదు. అలా ఎప్పుడైతే గోడలా నిలబడతాదో తల్లి లేదా ఇంకొకరు ఇంకొకరు, కుటుంబాలు విడిపోతాయి. ఒకసారి అలాగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూడండి, ఒకసారి కోర్టులకు వెళ్ళి చూడండి, ఒకసారి అలా వీధిలో మర్రి చెట్టు దగ్గర రాయి చెట్టు దగ్గర తగులు తీర్చబడతా ఉంటాయి. ఇవన్నీ ఎందుకనరా, ఎందుకు ఇలా జరుగుతున్నాయి? తప్పది. ఇది నేను దేవుని సేవకుడిగా చాలా కుటుంబాలని చూస్తున్నాను కాబట్టి వారి బ్రతుకుల గురించి నేను కొన్ని మాటలు చెప్పాలని చాలా గత కాలం నుంచి నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాటకి భార్య భర్త ధర్మం, భర్త భార్య ధర్మము, లేక భర్త భార్యకు, భార్య భర్తకు వారి వారి ధర్మాలు కరెక్ట్గా చేసుకుంటే, కష్టపడి పని చేసుకొని, కూలి పని చేసుకొని, ఏదో ఏదో పని చేసుకొని ఆ యొక్క కుటుంబాన్ని ఇటువైపు తల్లిదండ్రులు, అమ్మాయి వైపు తల్లిదండ్రులు ప్రేమించాలి, అబ్బాయి వైపు తల్లిదండ్రులు ప్రేమించాలి, వాళ్ళందరినీ కూడా గౌరవించాలి, వాళ్ళ బంధువులు రావాలి, వాళ్ళ ఇంటికి మనం ఎలా, మన ఇంటికి వాళ్ళు రావాలి. అలా రాకుండా ఈ పనికి మళ్ళీ తల్లిదండ్రులు లాగా తల్లి అడ్డుగోళ్ళు వేసేసేసేసి ఒక మాట్లాడకూడని మాటలు మాట్లాడేస్తే ఎవరింటికి ఎవరికి వెళ్ళకుండా అయిపోతుంది. ఈ అయిపోవడం వల్ల అంతటితో పోతుందా, మనసుల్లో బాధ ఉండిపోయి చాలా దూరం లాక్కెళ్ళిపోతుంది. కొన్ని దినాలకు రాబోతాలకి ఈ భార్యాభర్తలు పాపం ఏమీ తెలియనటువంటి భర్త, ఏమీ తెలియనటువంటి భార్య, వీళ్ళిద్దరూ కూడా యవన కాలంలో ఒకటి అయితే వీళ్ళు అప్పుడు అనుకుంటారు కదా, ఛ ఎందుకు చేసుకున్నాను పెళ్ళి, నాకు ఎందుకు భర్త, నాకు ఎందుకు ఈ సమస్యలు అనేటువంటి ఆలోచన వచ్చేస్తుంది. భర్త అనుకుంటాడు, ఆ అబ్బాయి అనవసరంగా నేను పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకోకపోవడమే చాలా బాగుండేది, నా మనసు అది ఇదిని, ఏంటి బాధలు పడలేకపోతున్నాను బాబోయ్ అని ఈ పెళ్ళి ఒక నరకంగా వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళు ఆ ఇద్దరు అమ్మాయి లేక అబ్బాయి అనుకోవటానికి కారణం తల్లి, తల్లి, తల్లి. తల్లులారా నన్ను క్షమించండి, మీరు మారండి, కూతురికి బుద్ధి చెప్పండి, కూతుర్ని అత్తవారింటి దగ్గర ఉండేటట్లు మీరే చెయ్యండి. ఇటు కొడుకు తల్లిదండ్రుల వైపు ఆ తల్లులారా మీరు కూడా మీ అబ్బాయిని కట్నం అడుగు, డబ్బు అడుగు, అదే అడుగు అనకండి. అవి లేకపోతే చచ్చిపోము, ఏదో కలో గింజ తాగుతాం. సో కొడుక్కి మంచి మాటలు చెప్పండి, కూతురికి మంచి మాటలు చెప్పండి. మీరిద్దరూ కూడా కొడుకు కూతురు ఆ యొక్క భార్యాభర్తలుగైనటువంటి వాళ్ళ మధ్యలో మనం గోడగా ఉండొద్దు. వారు వారు ధర్మాలు చేసుకునివ్వండి, మీకు వీలైతే వాళ్ళకి సహాయం చేయండి, వీలు కాకపోతే మాట్లాడుకుంటూ ఊరుకోండి. కాబట్టి ఇలా చేసినట్లయితే ఆ యొక్క కొత్త దంపతులు చాలా ఆనందంగా ఉంటారు. కాబట్టి మీరు అలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.